కుట్రలో భాగంగా కుట్రలో భాగంగా బండి సంజయ్ని టైంలో ఏ కులాల ప్రాతిపదిక మీద రాజకీయం అయింది, ఏ ఏ కులాల ప్రాతిపదిక రాజకీయం అవుతుంది, ఎవడు ఎవడు అమ్ముడు పోతాడు, ఎవడు ఎవడు కొనుక్కు పోతుండు, ప్రజలు కరీంనగర్ ప్రజలంతా అబ్జర్వేషన్ చేసిండు.
విఠల్ గారు మాట్లాడతారట. విఠల్
ఒక్క నిమిషం విఠల్ గారు విఠల్ గారు విఠల్ గారు ఇప్పుడు మీ మీ మీద ప్రధానంగా రెండు మూడు ఆరోపణలు చేశారు సమ్మిరెడ్డి అన్న గారు. అంటే ఈడీ రైడ్లు ఏమైనాయి, గ్రైనైట్ కంపెనీల మీద రైడ్లు ఏమైనాయి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, మరి ఇప్పుడు అదంతా ఎందుకు కామ్ అయిపోయింది? సో దీనిలో ఏమన్నా మీకు లోపాయికారికంగా బీఆర్ఎస్ కు బీజేపీకి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉందా అనేది విఠల్ గారు. మీ మీ ఆడియో మ్యూట్ లో ఉన్నట్టుంది విఠల్ గారు, మీ ఆడియో మ్యూట్ లో పడ్డట్టుంది, ఒకసారి ఆన్ చేయండి.
ఆడియో
అన్న సమ్మిరెడ్డి అన్న చెప్పింది విన్నా. సమ్మిరెడ్డి అయినా నేను మా బ్రదర్ అనిల్ అన్న అందరం ఉద్యమ కాలంలో పనిచేసినాం. ఇప్పుడేమో రాజకీయాలు రాజకీయాలు ఒకరికొకరు మనం మేము మాట్లాడుకోవాల్సి వస్తుంది. సంతోషమే ఇప్పుడు ఇట్లయినా. అయితే నేను ఏమంటున్నా అంటే మొన్నటికి మొన్న
అది ఉద్యమ ఉద్యమ కాలంలో ఉద్యమ కాలంలో మన అందరూ అనుకున్నట్టుగా తెలంగాణ వచ్చిన తర్వాత ఉంటే బాగుండేది, కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అందరి ఇంక్లూడింగ్ కేసీఆర్ గారితో సహా అందరు రాజకీయ ప్రయోజనాలు రాజకీయ స్వార్థాలు మొత్తం మారిపోయినాయి. ఉద్యమకారులందరూ ఎక్కడో పోయినరు, దొంగలందరూ వచ్చి చేరి సరే అదంతా మనకి ఇప్పుడు చర్చ అనవసరం అనుకోండి, మాట్లాడండి.
అదే నేను సమీ సమ్మిరెడ్డి అన్నది నేను చెప్పింది విన్నా. నేనేమంటున్నా అంటే సమ్మిరెడ్డి అన్న ఇప్పుడు సరే గ్రానైట్ పైన కానీ లేదా కమలాకర్ వారి యొక్క వ్యాపారాల పైన ఈడీ కేసులు నోటీసులు వచ్చినాయి, వాళ్ళు అటెండ్ అయినరు. అది కేసులు అనేవి సహజంగా జరుగుతూనే ఉంటాయి. అంటే వాళ్ళు ఆన్సర్ చేసుకోవడం, నిజంగా ఏదైనా ఆధారాలు ఉంటే ముందుకెళ్తారు, ఆధారం లేకపోతే క్లోజ్ చేస్తారు. మొన్నటి మొన్నటి కదా ఇప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇద్దరు కమలాకర్ కావచ్చు సంజయ్ గారు పోటీ రిఫర్ చేసినట్టు ఒకరికొకరు పోటీ పడి జస్ట్ స్వల్ప మెజార్టీ తోటి బండి సంజయ్ ఎందుకు ఓడిపోయారో మనకు తెలుసు. మొన్న ముఖ్యంగా కరీంనగర్ ప్రాంతంలో మైనారిటీ ఓట్లు ఉంటాయి, సహజంగా మైనారిటీ ఓట్లు బీజేపీకి పడాయి కాబట్టి బండి సంజయ్ని ఓడగట్టాలని ఆ మైనారిటీ ఓట్లని గంపగుత్త ముప్పై వేలు నలభై వేలు కమలాకర్ గారికి పడ్డాయి కాబట్టి ఆయన గెలవగలిగాడు. నేనేమంటున్నానంటే ఇప్పుడు రాజకీయాల్లో కేసులు ఇవన్నీ కూడా అది దర్యాప్తు సంస్థలు చూస్తాయి, పార్టీలకు సంబంధం ఉండవు. కానీ వ్యక్తులుగా వచ్చినప్పుడు ప్రత్యర్థులుగా ఒకరికొకరు పోటీ పడతారు. ఇప్పుడు మళ్ళీ మరి కమలాకర్ గారికి ఎవరికి చేస్తున్నారు? వినోద్ గారికి క్యాంపెయిన్ చేస్తున్నారు. కమలాకర్ గారు టిఆర్ఎస్ ఆయన మన గెలిచినటువంటి ఎమ్మెల్యే, మరి సహజంగా ఆయన టిఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. వినోద్ గారు గెలుపు కోసం కృషి చేస్తున్నారు. బండి సంజయ్ గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. మోడీ గారు పేరు చెప్పి ఓట్లు అడుగుతా ఉన్నారు. సో ఇవాళ ఇవాళ మరి రాజేందర్ గారు అధికార పార్టీ. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే షార్ట్ పీరియడ్ లో మా సమ్మిరెడ్డి అని చెప్పాలి, షార్ట్ పీరియడ్ లో రేవంత్ రెడ్డి గారి చరిస్మా తగ్గింది. ఆరు గ్యారెంటీలో ఒకటే ఒకటి అమలు చేసి ఐదు ఐదు గ్యారెంటీలు గాలికి వదిలేసిండు. ప్రజలు ఇవాళ తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
బండి రేవంత్ రెడ్డి గారికి ఆయన కావచ్చు, కాంగ్రెస్ పార్టీ పైన ఇంత షార్ట్ పీరియడ్ లో ఒక వ్యతిరేకత తెచ్చుకున్నది రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీనే. వీళ్ళ ప్రజలు కన్ఫ్యూజ్ ఉన్నారు. ఇప్పుడు సరే మేము టిఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినాము, ఇవి జాతీయ ఎన్నికలు, మరి నేషనల్ ఎన్నికల్లో మోడీ గారు ఉండాలి, మోడీ గారు ఉంటేనే దేశం బాగుపడుతుంది, దేశం బాగున్నప్పుడు మనం అందరం బాగుంటాం అన్న అభిప్రాయంతో బండి సంజయ్ గారు డెవలప్మెంట్ కావచ్చు, మోడీ గారి చరిష్మా కావచ్చు, వాళ్ళ ఒక అనుకూలమైన వాతావరణం బీజేపీకి ఉంది. మా అనిల్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మా సమ్మిరెడ్డి అన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా డెఫినెట్ గా వాతావరణం ఉంది.
చెప్తున్నాడు అనిల్ గారు. అనిల్ గారు కూడా ఇప్పటిదాకా మాటలు ఆయన అదే అన్నాడు, అక్కడ బండి సంజయ్ చూసి ఓటేయరు, మోదీ మోదీ అంటున్నారు, ఎక్కడ పోయినా మోదీ మోదీ జపం
అన్నా
<laughs> నేను అదే అంటున్నా, ఆయన బండి సంజయ్ చూసి ఓటు వేయకున్నా ఓటు ఎవరికి పడుతుంది?
నడుస్తుందని.
మోడీ గారికి పడుతుంది. మోడీ గారికి ఎవరు పడతారు? బండి సంజయ్ ఎంపీగా గెలుస్తారు కదా.
Thank you. మీరు ఒప్పుకుంటున్నారు, మా బండి సంజయ్ గారు ఏం లేదు, మోడీ గారు చూసి చేస్తున్నాను ఒప్పుకుంటున్నారు.
అది నేను లే లే Anil భాయ్, నీకు తెలుసా అనిల్ భాయ్,
Thank you, thank you అన్న. మీలాంటి పెద్దలు ఒప్పుకున్నాక ఇంకా నాలాంటి ఏం చేస్తారన్న. Thank you so much.
Bandi Sanjay యొక్క పోరాటం నీకు తెలుసు, కరీంనగర్ ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఎట్లా కొట్లాడిండో. Is a fighter. ఒక కేసీఆర్ గారు ఒకప్పుడు ఉద్యమకాలం ఎట్లా ఫైటరో, బండి సంజయ్ గారు కూడా ప్రజా సమస్యల్లో పోరాడిండు, ప్రజల నాయకుడు, మనం యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. సో డెఫినెట్ గా మోడీ గారి యొక్క ప్రభావం ఉంది, మోడీ గారి గారి మాన్య ఉంది, దేశంలో ప్రధానమంత్రి గారు మోడీ గారు అదే గెలుపు కారణం అని నేను చెప్తున్నాను. ఆ గెలుపు బండి సంజయ్ గారికి పోతే బండి సంజయ్ గారు డెవలపింగ్ యాక్టివిటీస్ కావచ్చు, ఆయన పోరాటం అంటే కావచ్చు, ఆయన చరిస్మా మోడీ గారి చరిస్మా డెఫినెట్ గా బండి సంజయ్ గారికి అనుకూలమైన వాతావరణం నేను చెప్పదలుచు.
సో అంటే ఈ ఈ పార్ల చెప్పండి చెప్పండి అనిల్ గారు చెప్పండి.
ఇక మీరు ఏమనుకున్నా ఏమనుకోకున్నా రఘునాథ్ అన్న, మీరు ఏమనుకున్నా ఏమనుకోకున్నా.